ముందుగా మీడియా మిత్రులకు మరి పత్రికా విలేకరులకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ప్రత్యేకమైన వందనాలు. జిల్లా అధ్యక్షుల వారికి, జిల్లా కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, తమ్ముడు సంతోష్కి, ప్రతి ఒక్కరికి కూడా బీజేపీ వందనాలు. ఇప్పటిదాకా సెప్టెంబర్ సెవెంటీన్త్ తెలంగాణ విమోచన జరిగినటువంటి ఒక గొప్ప రోజు మాకు మన తెలంగాణ రాష్ట్రానికి. దాని కొరకు మరి జిల్లా అధ్యక్షుల వారు అనేక అంశాలు చెప్పడం జరిగింది. అసలు ఈరోజు తెలంగాణలో సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి ఒక పండగ వాతావరణంగా చేసుకోవాల చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి రోజు. కానీ ఇంకా ఈ రాజ్యం ఏలుతున్నటువంటి గతంలో టీఆర్ఎస్ పార్టీ కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్నారు తప్ప తెలంగాణ ప్రజల మనోభావాలని వాళ్ళకు రెస్పెక్ట్ చేయడం కావచ్చు, లేదా తెలంగాణ ప్రజలు కన్న కల నిజమైనటువంటి సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది అధికారికంగా జరుపుకోవాలన్నటువంటి ఆలోచనని వాళ్ళు మర్చిపోయినరు. మర్చిపోవడం అంటే వాళ్ళకు గుర్తుంటుంది, ఎప్పుడు కొరడా దెబ్బ ఈపుల పడ్డట్టుగా వాళ్ళకి యాదికి వస్తుంది మనం తప్పు చేస్తున్నామని. కానీ ఓటు ఓటు బ్యాంకు రాజకీయం. మరి మొన్నటిదాకా తెలంగాణ సపరేట్ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అయితే మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది అధికారికంగా మేము జరిపిస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధినేత మరి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్న సమయంలో ఆయన అనేక మార్లు చెప్పినటువంటి సందర్భం. ఆ పేరుతోనే మరి తెలంగాణ ఉద్యమాన్ని గట్టిగా తీసుకుపోయిండు. అంటే ప్రతి తెలంగాణ బిడ్డ కలలు కన్నుండే, అరే టీఆర్ఎస్ పార్టీ, మరి ఆనాడు టీఆర్ఎస్ పార్టీ, ఈనాడు బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ఉద్యమాన్ని ముందు తీసుకుపోయే దాంట్లో ప్రతి ఒక్క తెలంగాణ ఆడబిడ్డలు కావచ్చు, యువత కావచ్చు, చాత ఆడ కూర్చున్నటువంటి కుర్చీలో కూర్చున్న పెద్ద మనుషులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మరి తెలంగాణ సపరేట్ ఏర్పాటు కావాలి, అయితేనే మనకు సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది అధికారికంగా చేసుకుంటామని చెప్పి ఎంతో సంతోషించి మరి తెలంగాణ ప్రజలందరి ఆశీర్వాదంతోనే ఆ రోజు కేసీఆర్ని గెలిపించారు. గద్దెనెక్కి కూర్చున్న కేసీఆర్ సెవెంటీన్త్ సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేటువంటి పదాన్ని మరి మర్చిపోయిండు. ఎందుకంటే మరి గతంలో రజాకార్లని మేము ఎప్పుడు చూడలేదు తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ప్రజలం కానీ మరి కేసీఆర్ పాలనలో చూసినాం రజాకార్లు అంటే ఇట్లనే ఉంటారేమో కేసీఆర్ లెక్క అని చెప్పేసి. మజ్లీస్కి తొత్తుగా ఉన్నాడు, మరి ఓవైసీకి భయపడ్డాడే తప్ప తెలంగాణ ప్రజల యొక్క ఆ మనోభావాలకి రెస్పెక్ట్ చేయలేని దుస్థితిలో కేసీఆర్ ఉండే. మళ్ళీ అలా పదేళ్ళు వాళ్ళున్నా ఒకనాడు చేయకపోయినరు. మళ్ళీ అలా కే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒకటి వాళ్ళకి నచ్చిన పేరు పెట్టేసి పోయినసారి ఈసారి రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఎందుకు మీకు దమ్ము లేదా? కాంగ్రెస్ని అడుగుతున్నా, మీకు దమ్ము లేదా? తెలంగాణ విమోచన దినోత్సవం అని చెప్పే దమ్ము మీకు లేదా అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి మేము మిమ్మల్ని సవాల్ ఇసురుతా ఉన్నాం. మర్చిపోయినరా? మనం చూడలేదా? మనం వినలేదా? మన పెద్దలు చూడలేదా? మనం వినలేదా అని చెప్పి మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీని కావచ్చు, టీఆర్ఎస్ పార్టీని కానీ మేము అడుగుతూ ఉన్నాం. బట్టలిప్పి తెలంగాణ రాష్ట్రంలో మా మహిళలకి బట్టలు లేకుండా చేసి బతుకమ్మలాడిచ్చినటువంటిది రజాకారులు కాదా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఇప్పుడే చెప్పిండు శంకరన్న, పక్కకే మద్దూరు మండలంలో మన పూతపేటలో ఉన్నటువంటి బైరాన్పల్లిలో ఎంతమందిని గొంతులు కోసిర్రు అని చెప్పేసి. మరి నిర్మల్ తీసుకున్నట్లయితే ఒకేసారి వెయ్యి మందిని సజీవ దహనం చేసినటువంటిది. ఇట్లా అనేక గ్రామ గ్రామాలల్లా మన తెలంగాణ ప్రజల ప్రాణాలతోని మానాలతోని ఆటలాడి మరి మన జీ మన మన తెలంగాణ ప్రజల ప్రాణాల్ని గాలిలో కలిపిండ్రు మరి రజాకారులు ఆ రోజు. మరి ఉక్కు మనిషి, మనము తెలంగాణ ప్రజలము ఏ ఒక్క రోజు కూడా మర్చిపోలేనటువంటి ఒక గొప్ప హీరోనే అనాలి మనము. ఒక ముక్కలో చెప్పాలంటే ఓ హీరో హీరో అన్నమాట. హీరో ఎవరంటే మన తెలంగాణ రాష్ట్రానికి ఆనాడు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా లేదు తెలంగాణ ప్రజలు అన్యాయం అయిపోతూ ఉన్నారు, తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆయన న్యాయ పోరాటం చేసి మరి మనకు తెలంగాణ ప్రజలకు సెప్టెం సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది స్వతంత్రం వచ్చే దినంగా చేసినటువంటి ఘనత మరి మహనీయుడు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి బీజేపీ పార్టీ తరఫున మరొకసారి మేము ధన్యవాదాలు. మరి శిరస్సు వంచి వారు ఎక్కడున్నా కూడా మా రాష్ట్రం ఏర్పాటుకు వారు పడ్డ కష్టానికి మేమందరం ఎప్పుడు సదా వారిని యాద్ చేసుకునే ఉంటాం. మరి ఇవన్నీ ఇట్లా జరిగినటువంటి అంశాలు మనం చూస్తూనే ఉన్నాం. బంగారు తెలంగాణ అని చెప్పిన కేసీఆర్ మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ మేము అధికారికంగా చేస్తామన్న కేసీఆర్ అట్లా అట్లా పోయిండు. మరి అలా రేవంత్ రెడ్డి కూడా అనేక మోసాలు చేసి ప్రజలకు ఎన్నెన్నో హామీలు ఇచ్చేసి మాయ మాటలు చెప్పి మరి ఈయన ఇట్లా చేసిండు. నేను అడుగుతా ఉన్నా ఈ ఈ రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా, మరి ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో మరి కర్ణాటకకి ఇన్ని ఇన్ని మండ ఇన్ని జిల్లాలు పోయినాయి, అటు మహారాష్ట్రకి ఇన్ని జిల్లాలు పోయినాయి. అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్న మీ కాంగ్రెస్ వాళ్ళు అధికారికంగా చేస్తలేరా ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి అని నేను అడుగుతున్నా. మరి ఇక్కడ కూడా నువ్వు అధికారికంగా చేయడానికి నీకేంది భయం అంటే మజ్లిస్కి భయం, ఎంఐఎంకి భయం. వీళ్ళకి కావాల్సింది ఓటు రాజకీయం తప్ప తెలంగాణ ప్రజల మనోభావాలకు వాళ్ళకు రెస్పెక్ట్ చేసే అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు తెలంగాణ ప్రజల అమాయకులు, ఏ ఎట్లన్నా చేసి మళ్ళీ ఎలక్షన్ అప్పటికి ఇట్లనే మాయమాటలు చెప్తే గెలిపిస్తారని. కానీ తెలంగాణ ప్రజలు అన్నీ చూసిండ్రు, కేసీఆర్ని నమ్మి చూసిండ్రు పదేళ్ళు. మళ్ళీ మొన్న నువ్వు ఇందిరమ్మ ఇండ్లన్నావు, అదన్నావు, ఇదన్నావు, ఇదన్నావు, ఇవన్నీ నమ్మిండ్రు ఇస్తాడేమో అని. నువ్వు వచ్చే ఆడికి గవర్నమెంట్లోకి రాగానే అయ్యో ఇక్కడ లంక బిందెలు ఉన్నాయి అనుకున్నా, మరి లంక బిందెలు లేవని ఎప్పుడైతే నువ్వు చెప్పినావో ఆ రోజే నువ్వు ఫెయిల్ ముఖ్యమంత్రి అని తేలిపోయింది తెలంగాణ ప్రజలకి. ఇవాళ యావత్తు తెలంగాణ ప్రజలకు అర్థమైంది. ఈరోజు అధికారంలో లేకున్నా భారతీయ జనతా పార్టీ మరి రెండు వేల ఇరవై మూడు నుంచి అధికారికంగా మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ని పరేడ్ గ్రౌండ్లో జరుపుతూ ఉన్నాం. గోల్కొండ కోట మీద కూడా మరి మా యొక్క కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు కూడా మరి మన పోయినసారి జెండా ఎగరవేయడం జరిగింది. అట్లనే ఇవాళ పరేడ్ గ్రౌండ్లో కూడా జరుపుతూ ఉన్నారు. ఈరోజు ఏ అధికారము తెలంగాణ రాష్ట్రంలో అధికారం లేకున్నా కేంద్ర బలగాలతోని కేంద్ర సహాయంతోని ఇక్కడ సెప్టెంబర్ సెవెంటీన్త్ జరుపుతున్నామంటే తెలంగాణ రాష్ట్ర
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.